బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. ప్రతి ఉదయమున బెతెస్దా ఉదయకాల ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమం ద్వారా దేవుడు ప్రతి ఉదయం ఒక చక్కటి లేఖన భాగం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు ప్రియులారా. అలాగే ఈ ఉదయకాల సమయంలో కూడా సర్వాధికారి మనకిచ్చినటువంటి లేఖన భాగమును చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి జెకర్యా గ్రంథం మొదటి అధ్యాయం పదిహేడవ వచనాన్ని చదువుకుందాం. నీవు ఇంకనూ ప్రకటన చేయవలసినదేమనగా, ఇక నా పట్టణములు భాగ్యముతో మరి ఎక్కువగా నింపబడును, ఇంకను యెహోవా సీయోనును ఓదార్చును, యెరూషలేమును ఆయన ఇంకను కోరుకొనును. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఈ చక్కని మాట మనతో మాట్లాడుతున్నాడు ప్రియులారా. చాలాసార్లు దేవునికి మనం వ్యతిరేకంగా పాపం చేసినప్పుడు, ప్రార్థన చేయనప్పుడు, వాక్యం చదవనప్పుడు, దేవుని యొక్క మందిరానికి రానప్పుడు దేవునికి మనకు కనెక్షన్ తగ్గిపోయి మనకు దేవునికి ఉన్నటువంటి ప్రేమానురాగాలు, సమాధానము కోల్పోయి మనం వెనకంజ వేసినప్పుడు, ఇక దేవుడు నన్ను ప్రేమించడేమో, దేవుడు నాకు సహాయం చేయడేమో, కష్టంలో నన్ను ఆదుకోడేమో, అలాగే నాకున్నటువంటి కష్ట క్లిష్ట పరిస్థితుల్లో నుండి దేవుడు నన్ను తప్పించడేమో అని చాలాసార్లు మనం ఇలాంటి ఆలోచనలు మనం చేస్తూ ఉంటాం ప్రియులారా. అయితే దేవుడు ఇస్తున్నటువంటి మాట ఏంటంటే మనకు, ఇక ఈ నా పట్టణములు భాగ్యముతో మరి ఎక్కువగా నింపబడును. దేవునికి ఉంటూ ఉండగానే మన మీద కనికరం వచ్చేస్తుంట ప్రియులారా. ఇక నా పట్టణములు భాగ్యముతో మరి ఎక్కువగా నింపబడును, యెహోవా సీయోనును ఓదార్చున్నాడు. సీయోనును ఓదారుస్తానంటున్నాడు. ఇంకా కింద మాట ఏమంటున్నాడు? యెరూషలేమును ఆయన ఇంకను కోరుకొనుచున్నాడు. యెరూషలేము పట్టణస్తులు అనుకుంటూ ఉన్నారంటే ఇంకా మమ్మల్ని కోరుకోరు, ఎందుకంటే మేము దేవునికి వ్యతిరేకంగా చాలా చాలా ఘోరమైన పాపాలు, దోషాలు, అపరాధాలు చేశాం కాబట్టి ఆయన మమ్మల్ని క్షమించడు అని వీరు అనుకుంటూ ఉన్నారంట. సీయోను పట్టణస్తులు కూడా ఏమనుకుంటున్నారంట, మేము ఏడ్చినప్పుడు, దుఃఖపడినప్పుడు, మాకు రోగం వచ్చినప్పుడు, మాకు కష్టం వచ్చినప్పుడు దేవా కనికరించయ్యా అని దేవుణ్ణి వేడుకున్నప్పుడు దేవుడు మమ్మల్ని ఓదార్చడు, మా ప్రార్థన ఆలకించడు అనుకుంటూ ఉన్నారంట. ఈ పట్టణస్తులందరూ కూడా ఇక భాగ్యం అంటూ మాకు దొరకదు అనుకుంటూ ఉన్నారంట. అయితే దేవుడు దాంట్లో రివర్స్గా ఆయన మంచి ఆదరణకరమైనటువంటి సంతోషకరమైనటువంటి శుభవర్తమానం వారికి తెలియజేస్తున్నాడు. ఇదిగో ఇక మీదట నా పట్టణాన్ని భాగ్యంతో నింపుతానంటున్నాడు, సీయోనును ఓదారుస్తానంటున్నాడు, యెరూషలేమును కోరుకుంటానని అంటూ ఉన్నాడు. ఈ భాగ్యమును ఆ పట్టణానికి ఇస్తాననడము దేవుని ప్రజలకు దేవుడు భాగ్యాన్ని సర్వ సంపదలను ఇస్తానని సాదృశ్యం ప్రియులారా. అలాగే సీయోనును ఓదారుస్తానడం కూడా ప్రతి విశ్వాసిని కూడా దేవుడు కష్టంలో ఉన్నప్పుడు ఓదార్చాలని దేవుడు ఆశపడుతూ ఉంటాడు. అలాగే యెరూషలేమును కోరుకుంటానన్న మాట కూడా విశ్వాసులకు సాదృశ్యంగానే దేవుడు మాట్లాడుతున్నాడు. పట్టణాలకు ఓదార్పు కాదు ప్రియులారా, ప్రజలకు ఓదార్పు. ప్రజలకు ప్రజలను దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఇక్కడ చాలాసార్లు నేను నేనే మిమ్మల్ని ఓదార్చువాడను అంటాడు మనం దుఃఖపడుతూ ఉంటే దేవుడు. తర్వాత నేనే మిమ్మల్ని కోరుకున్నానని దేవుడు మాట్లాడుతూ ఉంటాడు ప్రియులారా. ఉదాహరణకు భక్తుడైనటువంటి దావీదును దేవుడు నేను కోరుకున్నవాడు ఇతడే అని అంటాడు. తర్వాత సీయోనును ఓదార్స్తూ ఉన్నాను అని దేవుడు సెలవిస్తున్నాడు అని అంటే, పరిశుద్ధ గ్రంథంలో చాలామంది దుఃఖంలో వేదనలో ఉన్నప్పుడు దేవుడు వారిని ఓదార్చినట్లు గ్రంథంలో క్లియర్గా వ్రాయబడి ఉన్నది ప్రియులారా. దేవుడు ఓదార్చిన తర్వాత వారు ఎంతో ఓదార్పు పొందినట్టు కూడా వ్రాయబడి ఉన్నది. ఇలాంటి దుఃఖములో, అశాంతితో, అలజడితో నువ్వు కూడా ఉంటూ ఉన్నావేమో. నన్ను ఓదార్చేవారు ఎవ్వరూ లేరు, నా భర్త నన్ను పట్టించుకోడు, నా భార్య పట్టించుకోదు, నా తల్లిదండ్రులు కూడా నన్ను పట్టించుకోరు, నా కుమారుడు పట్టించుకోడు, నా కుమార్తె పట్టించుకోదు, ఎవ్వరు కూడా నన్ను లక్ష్య పెట్టరు, నేను తీసివేయబడిన వాడును, తృణీకరించబడిన వాడును అని చాలాసార్లు మనం కూడా ఇలాంటి మాటలు అనుకుంటూ ఉంటాం ప్రియులారా. అయితే ఎవరు తీసివేసినా, ఎవరు తృణీకరించినా కూడా దేవుడు మాత్రం మనల్ని ఎన్నడూ కూడా తృణీకరించడు. ఎందుకంటే ఆయన మన కోసం ప్రాణమే పెట్టాడు ప్రియులారా. అందుకే ఈయన సీయోను నేను ఓదారుస్తాను. దేవుడు ఈ ఉదయకాల సమయంలో నిన్ను, నీ ఇంటి వారిని దేవుడు ఓదార్చాలని, నువ్వు పొందినటువంటి ప్రతి అవమానమునకు, నువ్వు పొందినటువంటి ప్రతి అన్యాయపు తీర్పునకు దేవుడు న్యాయం తీర్చి నిన్ను ఓదార్చాలని దేవుడు కోరుకుంటున్నాడు. నిన్ను సంతోషపరిచి ఓదార్చాలనుకుంటున్నాడు. నిన్ను హెచ్చించి ఓదార్చాలనుకుంటున్నాడు. నీకు ఆరోగ్యం కలుగజేసి ఓదార్చాలనుకుంటున్నాడు. జాబిచ్చి ఓదార్చాలనుకుంటున్నాడు. అలాగే సంతానం ఇచ్చి ఓదార్చాలనుకుంటున్నాడు. వివాహం జరిపించి ఓదార్చాలనుకుంటున్నాడు. కేసులు కొట్టివేసి ఓదార్చాలనుకుంటున్నాడు. ఈలాగున దేవుడు మనల్ని ఓదార్చి ఆయన తృప్తి పడతాడు ప్రియులారా. అలాగున సీయోనునే కాదు ప్రియులారా, యెరూషలేమును కోరుకున్నట్టుగా దేవుడు మనల్ని కూడా కోరుకుంటూ ఉన్నాడు. ఆయన ప్రియబిడ్డలుగా ఉండుట వలన కలిగేటువంటి గొప్ప దీవెన ఆశీర్వాదం సమృద్ధిగా మనం పొందుకోవాలని దేవుడు కోరుకుంటున్నాడు. మనకు తెలియకుండగానే దేవుడు మనల్ని కోరుకుంటూ ఉన్నాడు. మనకు తెలియకుండగానే దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. మనకు తెలియకుండగానే దేవుడు మనల్ని ముద్దు పెట్టుకుంటూ ఉన్నాడు. మనకు తెలియకుండగానే ఆయన ముద్ర ఉంగరముగా మనల్ని చేసుకుంటూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి మనల్ని ఓదార్చబోతూ ఉన్నాడు. ఆయన భాగ్యముతో మనల్ని నింపబోతూ ఉన్నాడు. మనల్ని కోరుకుంటూ ఉన్నాడు. ఊహకందనటువంటి మహిమ కార్యములు మన జీవితాల్లో దేవుడు చేయబోతున్నాడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి మనకిచ్చినటువంటి ఈ ఓదార్పును అలాగును ఆయన భాగ్యమును పొందుకొని దేవుని కొరకు మనం బలమైన సాక్షులముగా ఇంట బయట సంఘంలో సమాజంలో ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపను, ధైర్యమును, పరిపూర్ణ విశ్వాసమును పొందుకొని దేవుని కొరకు బలమైన సాక్షులముగా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడు అయినటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో మీరు ఇచ్చిన లేఖన భాగం మా అందరి జీవితాల్లో నెరవేర్చబడును గాక. నిజముగా నా తండ్రి, ఈ పట్టణములు నా భాగ్యముతో నింపబడునని మీరు సెలవిచ్చారు. మమ్మను, మా కుటుంబాలను, మా పట్టణాలను మీ భాగ్యముతో నింపుతున్నందుకై స్తోత్రాలు. మమ్మల్ని అందరిని మీరు ఓదారుస్తున్నందుకై స్తోత్రాలు. అలాగూ తండ్రి మమ్మల్ని మీరు కోరుకున్నందుకై మమ్మల్ని స్తుతిస్తూ ఉన్నానయ్యా, మీ కోట్లాది వందనాలు. ఈ ఉదయకాల దీవెనలు ఆశీర్వాదములు ప్రతి బిడ్డకు సమృద్ధిగా మీ కృపలో నుండి మాకు అనుగ్రహించి మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందమని ప్రార్థిస్తూ శ్రేష్టమైన శక్తి గల మీ నామానికి స్తుతులు చెల్లిస్తూ మీ బిడ్డలందరినీ మీ కృపగల హస్తములకు అప్పగించుకుంటూ ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం సమృద్ధిగా ప్రతి బిడ్డకు దయచేయమని దీవించు అని ప్రార్థిస్తూ ఈ మాటలు మీ బిడ్డలకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉంచమని, సమస్త కీడు కష్టం కొట్టివేయమని మీ మేలుల చేత మీ బిడ్డలందరూ కూడా తృప్తిపరచబడదురుగాక. నా యేసురక్షకుడా, కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.